Gudivadaలో టెన్షన్ వాతావరణం నెలకొంది. రేపు గుడివాడలో పోటాపోటీగా వైసీపీ టీడీపీ ఆధ్వర్యంలో NTR వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించనున్నాయి. గుడివాడకి రేపు టీడీపీ అధినేత చంద్రబాబు రానున్నారు. గుడివాడలో రా కదలిరా సభలో చంద్రబాబు పాల్గొంటారు. మరోవైపు వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని ఆధ్వర్యంలో NTR వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తారు. ఇటు టీడీపీ సభ, అటు వైసీపీ కార్యక్రమాలతో గుడివాడలో ఏం జరుగుతుందోననే టెన్షన్తో పోలీసులు అలర్ట్ అయ్యారు. రేపు పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, రేపు టీడీపీ సభ, అటు వైసీపీ కార్యక్రమాలు ఉండటంతో సో రేపు ఏం జరగబోతుంది? అసలు పోలీసులు ముందస్తు చర్యలు ఎట్లాంటివి చేపట్టారు? డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
Gudivadaలో కొంత టెన్షన్ వాతావరణం అయితే ప్రస్తుతం నెలకొని ఉంది. రేపు NTR వర్ధంతి సందర్భంగా లోకల్ గా ఉన్నటువంటి కార్యక్రమాలను అయితే కొడాలి నాని అయితే నిర్వహిస్తున్నారు వైసీపీ తరఫున. అయితే గుడివాడలోనే రేపు రా కదలరా సభను కూడా టీడీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించడానికి పార్టీ యంత్రాంగం అయితే కొన్ని రోజులుగా అయితే పనిచేస్తుంది. రేపు ఈ కార్యక్రమానికి కూడా టీడీపీ అధినేత చంద్రబాబు కూడా హాజరవుతున్న నేపథ్యంలో పార్టీ మొత్తం కూడా గుడివాడ బహిరంగ సభని, ఈ రా కదలరా సభను అయితే విజయవంతం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రేపు ఉదయం నిమ్మకూరు చంద్రబాబు ఫ్యామిలీ వెళ్తారు, NTR స్వస్థలం అది. అక్కడికి వెళ్ళిన తర్వాత NTR విగ్రహానికి పూలమాలలు వేసిన తర్వాత నేరుగా రా కదలరా సభకైతే చంద్రబాబు వెళ్ళబోతున్నారు. ఈ నేపథ్యంలో అటు టీడీపీ ఇటు వైసీపీ వర్గాలు రెండు కూడా పోటాపోటీగా గుడివాడ కేంద్రంగా అయితే కార్యక్రమాల నిర్వహణకు అయితే పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. గుడివాడ కొడాలి నాని వ్యవహారాన్ని టీడీపీ మొదటి నుంచి కూడా సీరియస్ గా తీసుకుంటుంది కాబట్టి అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా హైటెన్షన్ వాతావరణంలో కూడా జరుగుతాయి. టీడీపీ కార్యక్రమాలకు కానీ చంద్రబాబు వ్యవహారానికి కానీ కొడాలి నాని ఎప్పటికప్పుడు కౌంటర్లు ఇస్తారు కాబట్టి రెండు వర్గాల మధ్య కూడా కొంత టెన్షన్ వాతావరణం కూడా నెలకొంటుంది. ఈ నేపథ్యంలో రేపటి జరిగే కార్యక్రమాలకు సంబంధించి పోలీసులు అయితే పూర్తి స్థాయిలో బందోబస్తును ఏర్పాటు చేయడానికి అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే రెండు వర్గాల మధ్య ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు కానీ ఎటువంటి గొడవలు కానీ లేకుండా ఉండటానికి అయితే పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్నట్టుగైతే మనకి తెలుస్తా ఉంది. ఇద్దరు కూడా అటు టీడీపీ ఇటు వైసీపీ వర్గాలు అయితే రేపు గుడివాడ కేంద్రంగా అయితే పాలిటిక్స్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టయితే మనకు అర్థమవుతా ఉంది.
Right Srikanth, thanks for the updates. Gudivadaలో టెన్షన్ వాతావరణం నెలకొంది. రేపు గుడివాడలో పోటాపోటీగా వైసీపీ టీడీపీ ఆధ్వర్యంలో NTR వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించనున్నాయి. గుడివాడకి రేపు టీడీపీ అధినేత చంద్రబాబు రానున్నారు. గుడివాడలో రా కదలిరా సభలో చంద్రబాబు పాల్గొంటారు. ఇక మరోవైపు వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని ఆధ్వర్యంలో NTR వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తారు. ఇటు టీడీపీ సభ, అటు వైసీపీ కార్యక్రమాలతో గుడివాడలో ఏం జరుగుతుందోననే టెన్షన్తో పోలీసులు అలర్ట్ అయ్యారు.
Hello, mic check 1 2 3.